అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. చూడు మిత్రమా, చూసే కళ్ళను బట్టి ఉంటుంది. కాబట్టి మన కళ్ళు ఏది చూస్తే అది నిజం అనుకోవడం చాలా తప్పు. చాలా ఆలోచించి మనము ఉండాలి. ఒకరోజు ఒక యువ జంట ఒక అపార్ట్మెంట్లో ఉంటుంది. దానికి ఎదురుగా ఒక ఇంకొక బాల్కనీ అపార్ట్మెంట్ ఉంది. ఆ బాల్కనీలో ఎప్పుడు బట్టలు ఆరవేస్తారు ఎదురింటి వాళ్ళు. వాళ్ళు వృద్ధ దంపతులు. ఈ యువ జంట ఆ సోఫాలో కూర్చొని ఆ బాల్కనీ వైపు చూస్తూ ఉంటుంది. ఎప్పుడు చూసినా ఆ బాల్కనీలో ఉన్న బట్టలు మురికిగా కనిపిస్తూ ఉంటాయి. చాలా రోజులు చూస్తూ ఉంటుంది. ఏంటి వీళ్ళు ఇంత అశుభ్రంగా బట్టలు ఉతుక్కుంటున్నారు, చాలా శుభ్రంగా ఉతుక్కోవచ్చు కదా అని ఆమె ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడు వాళ్ళపైనే ఆ బట్టలపైనే ఉంటుంది. ఏంది ఇలా ఉతుక్కుంటున్నారు, ఇంకా మురికిగా అవుతుంది రోజు రోజుకి అని అనుకుంటూ ఉంటుంది. ఒకరోజు భర్తతో, ఏంటి ఎదురింటి వాళ్ళ బట్టలు అంత మురికిగా ఉంటాయి, ఎప్పుడు వాళ్ళు ఏ విధంగా ఉతుక్కుంటారో తెలియదు, కానీ అవి చూస్తే నాకే అంత బాగా అనిపించడం లేదు అని చెప్తుంది. వాళ్ళ గురించి నీకెందుకులే, అవి ఎందుకు పట్టించుకుంటున్నావు అని సర్ది చెప్తాడు భర్త. సరే అని చెప్పి ఊరుకుందామా అంటే ఆమె ఆలోచనలు ఎప్పుడు వా ఎదురింటి వా పైనే ఉన్నాయి. ఈ విధంగా జరుగుతూ ఉంది. తెల్లారేసరికి ఈమెకి బట్టలు తలతల మెరుస్తూ కనిపించాయి బాల్కనీలో. అగో ఏంటి ఈరోజు వీళ్ళ బట్టలు బాగా తలతల మెరుస్తున్నాయని చెప్పేసి భర్తతో, రోజు నేను అనుకున్నాను నా మనసులో, ఈరోజు వీళ్ళ ఈ బట్టలన్నీ తలతల మెరిసిపోతున్నాయి అని అంటుంది. అప్పుడు ఆ విషయం వదిలేయు, నాకు ఈరోజు నిద్ర పట్టలేదు, పొద్దుటే లేచాను ఐదు గంటలకి, ఏమి పని తోచక మన అద్దాలు చూడు ఎలా తలతల మెరుస్తున్నాయో అన్నీ మంచిగా తుడిచిపెట్టాను అంది. అప్పుడు అక్కడే మాట ఆగిపోయింది, ఆలోచన విధానం ఆగిపోయింది. అద్దాల నుంచి పరిసరాలను పసిగట్టింది, చాలా తలతల మెరుస్తూ ఉన్నాయి. అయ్యో, ఇన్ని రోజులు నేను చూసింది వాళ్ళ బట్టల మురికి కాదు, నా అద్దాల యొక్క మురికి. కాబట్టి నేనే తప్పు చేశానా ఏంటి, అద్దాలపైన ఉన్న మురికిని చూస్తే నేను తుడుచుకోక వాళ్ళ బట్టలు మురికిగా కనిపించాయి. మురికి అద్దాలలో నుండి చూస్తే అవి మురికిగానే కనిపిస్తాయి కదా, మన కళ్ళు ఎలాంటి అద్దాలు పెట్టుకుంటే అలానే కనిపిస్తాయి కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంది. ఇది వ్యక్తిత్వ వికాసంలోని పాఠంలోని ఉంటుంది. కాబట్టి మనం ఎలా చూస్తే అలా కనిపిస్తుంది. మనం మంచి మనసుతో ఎదుటి వాళ్ళని చూస్తే మంచిగానే కనిపిస్తారు. కాబట్టి మనం చూసే విధానాన్ని మనము మార్చుకోవాలి. ఏదైనా పూర్తిగా తప్పుగా ఉన్నప్పుడు సర్ది సర్దుకపోయే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఎదుటి వాళ్ళను హేళన చేయడం, ఎదుటి వాళ్ళను చులకన చేయడం, వాళ్ళకి ఏది తెలియదనడం, వాళ్ళు ఇలా చేశారు అలా చేశారు అనడం మనకి చాలా సులువు. కానీ దానివల్ల అవన్నీ అనవసరమైన విషయాలైనప్పటికీ దానివల్ల మన మనసు ఆవేదనకు గురవుతుంది. ఎదుటి వాళ్ళ గురించి ఊరికే పట్టించుకుంటే ఎప్పుడు చూడు వాళ్ళు ఇలా వీళ్ళు అలా, అది కాదు. మనమేం చేస్తున్నాం, మనం ఎంతవరకు కరెక్ట్గా ఉన్నామని మనను మనం ఆత్మపరిశీలన చేసుకుంటూ వెళ్ళాలి. నీటిలో ఉన్న చేప ఎప్పుడు నీసు వాసన వస్తుంది, కానీ అది పోవడానికి ఎన్నో రకాలుగా రుద్దినప్పటికీ దాని వాసన పోదు. మన వాళ్ళు అంటారు, ఒక సామెత ఉంది, పచ్చ కామర్లకు లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క విధానం ఉంటుంది. కాబట్టి మనం చూసే దాన్ని బట్టి మన మనసు నిర్మలంగా ఉన్నప్పుడు మనం నిర్మలంగా వాళ్ళను చూడగలుగుతాం. మన మనసును అదుపులో పెట్టుకొని మన యొక్క ఆత్మ పరిశీలన చేసుకొని ఎదుటి వాళ్ళను మనం మంచిగా చూడాలనేది దీని యొక్క అర్థం. మనం చూసే దృష్టిని బట్టే ఉంటుంది ఏదైనా. మన దృష్టి ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఉంటుంది. చెడు దృష్టితో చూస్తే చెడుగా కనిపిస్తుంది, మంచి దృష్టితో చూస్తే మంచిగా కనిపిస్తుంది. మిత్రమా, నా మాటలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.